అండి, ఈరోజు మస్త్ రెసిపీస్ ఛానల్లో ఇన్స్టెంట్ జిలేబీ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. మీకు ఎప్పుడైనా జిలేబీ తినాలి అనిపిస్తే ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు చాలా ఈజీగా చేసుకోవచ్చండి. నేను చెప్పిన కొలతలతో ఉపయోగించి ఒకసారి ట్రై చేసి చూడండి. లోపల జ్యూసీ జ్యూసీగా, పైన ఒకసారి క్రిస్పీ క్రిస్పీగా వస్తాయి. చాలా బాగుంటాయండి. ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా కన్ఫ్యూజ్ లేకుండా ఈజీగా చేసేయవచ్చు. చూడండి, నేను ఇక్కడ తుంచుతుంటేనే మీకు అర్థమవుతుంది. పైన క్రిస్పీ క్రిస్పీగా ఉంటుందండి, లోపల మాత్రం జ్యూసీ జ్యూసీగా బాగుంటుంది. పాకం అంతా మనకి పోతుంది కదా, లోపలంతా చాలా బాగుంటుంది. ఇక్కడ నేను మైదా పిండి యూజ్ చేస్తున్నానండి. 2 కప్పుల మైదా పిండి తీసుకున్నాను. ఇందులో కొంచెం బేకింగ్ పౌడర్ వేశాను. నెయ్యి అండి, 1 కప్ నెయ్యి యాడ్ చేస్తున్నాను. నెయ్యి అయితే కన్ఫామ్గా కావాలి. పెరుగండి, హాఫ్ కప్ పెరుగు. ఇక్కడ బిస్తర్ తీసుకొని మనం ఇలా బాగా కలుపుకోవాలి. అంతా ఉండలుండలు లేకుండా బాగా మిక్స్ అవ్వాలండి. కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. ఏమాత్రం ఉండలుండలు లేకుండా బాగా కలుపుకున్న తర్వాత ఇందులో కొంచెం ఫుడ్ కలర్ యాడ్ చేస్తున్నాను. ఆరెంజ్ ఫుడ్ కలర్ అండి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక పాలిథిన్ కవర్ తీసుకొని ఇందులోకి ఈ పిండి ఇలా వేసుకోవాలి. కింద కూసుగా ఉన్నట్టు చూసుకోవాలండి. కవర్ అనేది మనము కోన్ షేప్లో రావాలి మనకి. చూడండి, ఇలా కూసుగా ఉంటే జిలేబీ వేసుకోవడానికి మనకి సులువుగా ఉంటుంది. ఇలా రబ్బర్ పెట్టేసి మనం పక్కన పెట్టేసుకుందాము. వీడియోలో చూపించినట్లు ఈ విధంగా పక్కన పెట్టేసుకొని మనం షుగర్ సిరప్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ఇక్కడ ఒక ప్యాన్ తీసుకొని అందులో నేను 1.5 కప్ తీసుకున్నానండి షుగర్ అనేది. కొంచెం ఎక్కువగా కావాలంటే ఇంకొంచెం హాఫ్ కప్ ఎక్కువ వేసుకోవచ్చు. వాటర్ కూడా సేమ్ అదే మెజర్మెంట్స్తో తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద పెట్టుకొని ఇలా కలుపుతూ ఉండాలండి. చక్కెర కరిగేంత వరకు ఇలా కలుపుకోవాలి. చూడండి, బబుల్స్ వస్తూ ఉన్నాయి, బాగా బాయిల్ అవుతుంది షుగర్ సిరప్ అనేది. ఇందులో ఒక 3 ఇలాచీలు కచాపచాగా దంచి వేసి కొంచెం ఫుడ్ కలర్ కూడా యాడ్ చేసుకోవచ్చు.
ఇలా మధ్య మధ్యలో షుగర్ సిరప్ అనేది కలుపుతూ ఉండాలండి మనము. ఇప్పుడు వేరే ప్యాన్ పెట్టుకొని ఆయిల్ మనకి అవి జిలేబీలు వేసుకుంటాం కదండి, అందులో బాగా ఫ్రై అయ్యేంత వరకు ఆయిల్ అనేది ఎక్కువగానే పడుతుంది. ఒకసారి షుగర్ సిరప్ చూద్దాము. చూడండి, మనకి చేతికి అంటుకుంటే చాలు, మరీ జిగురు పాకం అవసరం లేదు, కొంచెం జిగురు ఉంటే చాలండి. ఇప్పుడు ఈ కోన్ని ఇలా కట్ చేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత కొంచెం కొంచెంగా మనం ఇలా ఈ విధంగా ఏ షేప్ వచ్చినా పర్వాలేదండి, ఇలా రౌండ్గా వేసుకుందాము. హోమ్ మేడ్ జిలేబీస్ కాబట్టి షేప్ ఏదైనా పర్వాలేదు. చూడండి, నేనైతే ఇలా చేసుకున్నాను. 2 టైప్స్ లాగా చేసుకున్నానండి, ఒకటి సన్నగా ఇంకోటి లావుగా చేసుకున్నాను. కానీ టేస్ట్ మాత్రం అదిరిపోయింది అసలు. బేకరీ స్టైల్లోనే వచ్చాయండి టేస్ట్ అయితే మనకి జిలేబీస్. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం దీన్ని సపరేట్ చేసుకుందాము షుగర్ సిరప్లోకి. షుగర్ సిరప్ అనేది వేడిగానే ఉండాలండి మనకి, చల్లారితే బాగుండదు. వేడిగా ఉన్నప్పుడే మనం ఈ జిలేబీస్ దాంట్లో వేసేసుకోవాలి. చూడండి, ఈ టైప్లో కూడా రెడీ చేసుకున్నాను. కొంచెం లావు లావుగా నేను 2 టైప్స్లో తయారు చేసుకున్నానండి. మీకు ఏ టైప్లో అయినా తయారు చేసుకోవచ్చు. మనకి కోన్ లాగా ఉంటే చాలు, కవర్ అనేది కోన్ టైప్లో ఉంటే తీసుకోండి మీరు. జిలేబీస్ అనేవి పర్ఫెక్ట్గా వస్తాయి మనకి. అంతేనండి, ఎంత చక్కగా మనకి జిలేబీస్ అనేవి రెడీ అయిపోయాయి. జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంటుంది ఈ జిలేబీస్ అనేవి మనకి. బయట బేకరీలో అయినా మనకి అంత టేస్ట్ ఉండదు, షుగర్ అనేది ఎండిపోయి ఉండిద్ది. మనం ఇంట్లో అప్పటికప్పుడు తయారు చేసుకుంటే షుగర్ అనేది చాలా థిక్గా మనకి చాలా బాగా కనపడుతుంది. చూడండి, దీని మీద షుగర్ అనేది జ్యూసీ జ్యూసీగా ఉంది. జిలేబీ అనేది పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తింటారు. ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు కూడా తొందరగా చేసేయచ్చు మనం ఈ రెసిపీ అనేది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Bye bye.